ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వజ్ర సంకల్పముతో శివయ్య దర్శనము అవ్వాలని మనసారా పూజించరా. వజ్ర సంకల్పముతో శివయ్య దర్శనము అవ్వాలని మనసారా పూజించరా. ఈ కష్ట సుఖములు ఎల్లకాలము ఉండవురా. ఈ కష్ట సుఖములు ఎల్లకాలము ఉండవురా. శాశ్వతముగా ఉండేది శివుడొక్కడేరా. శాశ్వతముగా ఉండేది శివుడొక్కడేరా. శివ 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 అంటే చాలు శివయ్య పొంగిపోడా. శివ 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 అంటే చాలు శివయ్య పొంగిపోడా. మనల్ని ప్రేమతో ఆశీర్వదించడా. మనల్ని ప్రేమతో ఆశీర్వదించడా. ఎంత చదివినా ఎంత నేర్చినా శివయ్య కృపకు సాటి రావురా. ఎంత చదివినా ఎంత నేర్చినా శివయ్య కృపకు సాటి రావురా. ఈ అఖండ విశ్వమే శివుడాజ్ఞకు దాసోహము. ఈ అఖండ విశ్వమే శివుడాజ్ఞకు దాసోహము. ఈ సృష్టిలోని జీవులకు శివుడే ఆధారము. ఈ సృష్టిలోని జీవులకు శివుడే ఆధారము. అశాశ్వతమైన దేహము మీద అంతులేని ప్రేమ వలదురా. అశాశ్వతమైన దేహము మీద అంతులేని ప్రేమ వలదురా. చివరి గడియ వచ్చేలోపే శివయ్య కృపను పొందాలిరా. చివరి గడియ వచ్చేలోపే శివయ్య కృపను పొందాలిరా. వజ్ర సంకల్పముతో శివయ్య దర్శనం అవ్వాలని మనసారా పూజించరా. వజ్ర సంకల్పముతో శివయ్య దర్శనము అవ్వాలని మనసారా పూజించరా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.